ఆదర్శ డిగ్రీకాలేజీ NSS విద్యార్థుల అవగాహన సదస్సు. సుజాత నగర్లో ఆదర్శ డిగ్రీ కాలేజ్ NSS unit 1 special camp నాలుగవ రోజు విజయవంతంగా జరిగింది. ప్రిన్సిపల్ ఎన్ఈ ఫ్లోరా తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల secretary correspondent T Theophilus, NSS PO Manjula, సచివాలయం అడ్మినిస్ట్రేషన్ అధికారి మోహన్ రావు, నాగరాజు ర్యాలీ ప్రారంభించారు. ఈ NSS special క్యాంప్లో ఆదర్శ విద్యార్థులు కలుషిత నీరు వలన వచ్చే ఆరోగ్య సమస్యలపై అవగాహన ర్యాలీ సుజాత నగర్ సచివాలయం నుంచి బయలుదేరి గుడ్ షెపర్డ్ చర్చ్, పాపాయరాజు పాలెం వరకు కలుషిత నీరు వాడకంపై నిషేధ అవగాహన ర్యాలీ కల్పించారు. ప్లకార్డ్స్తో 50 మంది విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. కలుషిత నీరు వాడటం వలన వచ్చే అనారోగ్య సమస్యలు, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ, కలరా వంటి అనారోగ్య సమస్యలకు బాధ్యులు అవ్వకుండా ఉండాలని అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంటికి విద్యార్థులు వెళ్లి నీటి యొక్క ఉపయోగాలు, మురికి నీటి వలన వచ్చే వ్యాధుల గురించి తెలియజేశారు. మురికి కాలువల దగ్గర బ్లీచింగ్ పౌడర్ చల్లడం, దోమతెరలు వాడమని చెప్పడం ద్వారా విద్యార్థులు అవగాహన కల్పించారు. నీటిని కాపాడండి, భవిష్యత్తును రక్షించండి, ప్రతి చుక్క విలువైనది, దాన్ని కలుషితం చేయవద్దు అనే నినాదాలతో ఈ ర్యాలీ ముగించారు.